కుజుడు 1వ స్థానంలో ఉండడం వల్ల కట్స్ అంటే కోతలు, గాయాలు జరిగే అవకాశం కనబడుతోంది. ఆగ్రహంతో తీసుకున్న నిర్ణయాలు విడిచికొట్టే అవకాశం ఉంది. డ్రైవింగ్లో ప్రమాదాలు, యాక్సిడెంట్స్ కనబడుతున్నాయి. స్పోర్ట్స్లో చిన్న చిన్న గాయాలు కానీ కోతలు కానీ జరిగేందుకు అవకాశాలు ఉన్నాయి. ఆస్తి పత్రాలు అప్పచెప్పేటప్పుడు చెక్ చేసుకుని అప్పచెప్పే ప్రయత్నం చేసుకోండి. అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక దాంపత్యం కొంత గందరగోళంగా మొదలయ్యి చివరికి మంచిగానే ఎండ్ అయ్యే అవకాశం కనబడుతోంది. పిల్లల కోసం ఖర్చులు పెరిగే అవకాశం కనబడుతోంది. మామ అత్తవారి యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా పడే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబంలో శుభకార్య సూచనలు గోచరిస్తున్నాయి. ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక కేతు 11వ స్థానంలో ఉండడం వల్ల కొంత స్ట్రెస్, మెదడుకి బాధ కలిగే అవకాశం కనబడుతోంది. కానీ కుజశక్తి ఎక్కువగా మీలో ఉండడం వల్ల నిద్ర సమస్యలు, ఒత్తిడి, గ్యాస్ట్రిక్ సమస్యలు, రక్తపోటు పెరిగేందుకు అవకాశాలున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. అయితే సాయంత్రం పూట ఆలస్యంగా తినే ప్రయత్నం చేయకండి. తర్వాత ప్రత్యేక పరిహారాలు ఈ రాశిలో ఉండేవారికి గురువారం రోజు తప్పనిసరిగా పసుపు రంగు దుస్తులు ధరించి బయటికి వెళ్ళే ప్రయత్నం చేసుకోండి. తర్వాత నారింజ రంగు పువ్వులతో ఏ దైవానికైనా సరే నారింజ రంగు పువ్వులు పెట్టే ప్రయత్నం చేసుకోండి. హనుమాన్ చాలీసా ఒకసారైనా చదివి బయటకు వెళ్ళే ప్రయత్నం చేసుకోండి. ప్రతి శనివారము నల్ల నువ్వులతో దీపాన్ని పెట్టే ప్రయత్నం చేసినట్టయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంది. అదే మంత్రము ఓం గ్రహపతయే గురవే నమః ఈ మంత్రాన్ని 108 సార్లు కనుక మీరు జపించినట్టయితే మీ మీ వ్యక్తిగతంగా ఇబ్బందులు కానీ సమస్యలు కానీ తీరిపోయి మంచి ఫలితాలు పొందుతారు. ఇది ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగినటువంటి గోచారరీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే.